ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. వైశాఖ పురాణము 3వ అధ్యాయము. వివిధ దానములు వాని మహత్యములు. నారద మహర్షి మాటలను వినిన అంబరీష మహారాజు నారద మహర్షికి నమస్కరించి, మహర్షి, వైశాఖమాసమున చేయదగిన దానములు ఇవియేనా? మరి ఇంకనూ ఉన్నాయా? ఉంటే అవి ఏవి? వాని ఫలితములను కూడా దయ ఉంచి వివరింపుమని కోరెను. అప్పుడు నారద మహర్షి ఇట్లనెను: చల్లని గాలి తగులుచూ సుఖనిద్రను కలిగించు పర్యంకమును అనగా మంచమును సద్బ్రాహ్మణ గృహస్థునకు దానమిచ్చిన వారు ధర్మసాధనకు హేతువైన శరీరమున వ్యాధి బాధలు లేకుండా జీవింతురు. ఎట్టి తాపత్రయములు ఆదివ్యాధులు లేకుండా సుఖముగా జీవింతురు. ఇహలోక సుఖములను అనుభవింతురు. పాపములు లేకుండా ఉందురు. అంతియే కాదు, మహాయోగులు సైతం పొందలేని అఖండ మోక్ష సామ్రాజ్యమునందుదురు. వైశాఖమాసపు ఎండలకు బాధపడిన వారికి, బ్రాహ్మణ శ్రేష్ఠులకు శ్రమను పోగొట్టునట్టి ఉత్తమ పర్యంకమునిచ్చిన ఇహలోకమున ఎట్టి బాధను పొందరు. ఆ సత్పురుషుడు సద్బ్రాహ్మణుడు ఆ శయనముపై శయనించినను కూర్చున్నను దాత తెలిసి తెలియక చేసిన సర్వ పాపములను అగ్నిచే కర్పూరము దహింపబడినట్లు నశించును. ఇహలోక సుఖములను అనుభవించి దాత మోక్షమును పొందును. స్థానమాత్రముననే పుణ్యములడిచ్చు వైశాఖమాసమున కసిపును అనగా పరుపు లేక వస్త్రము మంచంపై ఉంచి మంచి ఆచ్ఛాదనము గల పరుపును ఉత్తమమైన ఆహారమును దానము చేయువారు చక్రవర్తులై లేక చక్రవర్తి సమానులై తమ వంశం వారితో పాటు శారీరక మానసిక బాధలు లేకుండా సుఖశాంతులతో అభివృద్ధి నందుదురు. ఆయురారోగ్యములను కీర్తి ప్రతిష్టలను పొందుదురు. 100 తరముల వరకు వాని కులమున ధర్మహీనుడు జన్మింపడు. తుదకు ముక్తినందును. శ్రోత్రియుడై సద్బ్రాహ్మణులకు ఆ మంచంపై పరుపుతో పాటు దిండును కూడా దానమిచ్చినచో సుఖనిద్రకు కారణమైన మంచమును పరుపును దిండును ఇచ్చుటచే ఆ దాత అందరకు అన్ని విధముల ఉపకారము చేయువాడై ప్రతి జన్మయందును సుఖవంతుడు భోగవంతుడు ధర్మపరాయణుడై అన్నిటా విజయమునందుచు 7 జన్మల వరకు మహావైభవముగా గడిపి తుదకు ముక్తినందును. తనతో పాటు 7 తరముల వారికి ముక్తిని కలిగించును.
గడ్డి తుంగామునగు వారికి నిర్మితమైన చాపను దానమిచ్చినచో శ్రీ మహావిష్ణువు సంప్రీతితో తానే దాని యందు శయనించును. ఊర్ణ, ఉన్ని, గొర్రెబుచ్చు నీటి యందు పడినను తడవక ఉండునో అట్లే పర్యంక శయ్యాదానము చేసిన వారు సంసార సముద్రములో ఉన్నను ఆ వికారము లేని స్థితిని పొందుదురు. అట్టి పర్యంక శయ్యాదానమును చేయలేని వారు కట అనగా చాపదానమును చేయవచ్చును. శక్తి ఉండి పర్యంక శయ్యాదానము చేసిన వచ్చునట్టి పుణ్యమే అశక్తులై కట శయ్యాదానము చేసిన వారికి వచ్చును. పడుకున్న వారికి నిద్రచే శ్రమ దుఃఖము నశించును. అట్టి నిద్రను కలిగించు కటదానము దాతకు సర్వసుఖములను ఇచ్చును. రాజా, వైశాఖమాసమున కంబళి లేక రగ్గు దానము చేసిన వారికి అపమృత్యువును పోగొట్టి చిరకాలము నిశ్చింతగా సుఖజీవనము కలవానిని గావించును. ఎండచే పీడింపబడువానికి వస్త్రమును దానము చేసినచో పరిపూర్ణ ఆయుర్దాయమునంది తుదకు ముక్తినందును. లోని తాపమును పోగొట్టు కర్పూరమును దానమిచ్చినచో ముక్తి ఆనందము కలుగును, దుఃఖమును నశించును. ఉత్తమ బ్రాహ్మణునకు పుష్పములు దానమిచ్చినచో సర్వజనులను వశపరచుకొన్న మహారాజై చిరకాలము సుఖించును. కుమారులు మనుమలు మున్నగు వారితో సర్వసౌఖ్యములను అంది ముక్తినందును. సూర్యుడు మేషరాశిలో నుండగా వైశాఖమాసమున కర్పూర తాంబూల దానమిచ్చినచో చక్రవర్తి మోక్షమునందును. చర్మమునకును ఎముకలకును గల సంతాపమును పోగొట్టు చందనమును దానమిచ్చినచో సంసార తాపత్రయము నశించి అతడు సుఖించును. దుఃఖములు పాపములు లేకుండా జీవించి ముక్తినందును. కస్తూరి మున్నగు సుగంధ ద్రవ్యములను ఇచ్చినచో ఎట్టి బాధలు లేకుండా జీవించి మోక్షమునందును. పద్మమాలను గాని అడవి మల్లెల మాలను కానీ దానమిచ్చినచో చక్రవర్తి సర్వజన మనోహరుడై చిరకాలము జీవించి ముక్తినందును. వైశాఖమున మొగలి మల్లెపువ్వులు దానమిచ్చినచో మధుసూదనుని అనుగ్రహమున సుఖభోగములనంది ముక్తినందును. పోకచెక్కలను సుగంధ ద్రవ్యమును కొబ్బరికాయలను దానమిచ్చినచో 7 జన్మల వరకును బ్రాహ్మణుడై జన్మించి వేద పండితుడు ధనవంతుడై ఉండి 7 తరముల వారితో కలిసి ముక్తినందును. సద్బ్రాహ్మణుని ఇంటిలో విశ్రాంతి మండపమును కట్టించి ఇచ్చినచో వాని పుణ్యము ఇంత అని చెప్పుటకు మాటలకందరిది సుమా. నీడనిచ్చు మండపము, నీడలో ఉన్న ఇసుక తిన్నెలు, చలివేంద్రము వీరిని నిర్మించి బాటసారులకు జనులకు ఉపకారము చేసిన వారు లోకాధిపతులగుదురు. మార్గమున తోట, చెరువు, నుయ్యి, మంటపము నిర్మింపజేసిన వారు పుత్రులు లేకున్నను అందువలన భయము లేదు. తోట, విశ్రాంతి మంటపము, చలివేంద్రము పరులకు ఉపయోగించు మంచి పనులు ఒకటి చేయకున్నను మానవులకు పుణ్యలోక ప్రాప్తి లేదు. నూయిని త్రవ్వించి సర్వులకు ఉపయోగపడినట్లు చేయవలెను. సత్శాస్త్ర శ్రవణము, తీర్థయాత్ర, సజ్జన సాంగత్యము, ఇలదానము, అన్నదానము, అశ్వత్థారోపణము అనగా రావి చెట్టును నాటటం, పుత్రుడు అను ఏడును సప్త సంతానములని మీలాంటి వేదవేత్తలు చెప్పుతున్నారు. వందల కొలది ధర్మకార్యములు చేసినను సంతానము లేని వానికి పుణ్యలోక ప్రాప్తి లేకుండాచే అతడు పైన చెప్పిన 7 సంతానములలో యథాశక్తిగా వేనినైనా ఒకదానినైనను చేసి సంతానవంతుడై పుణ్యలోకములు అందవచ్చును. పుణ్యపాప వివేకములు లేని పశువులు, పక్షులు, మృగములు, వృక్షములు సద్ధర్మాచరణ లేకపోవుటచే పుణ్యలోక ప్రాప్తి నందవు. కానీ పుణ్యపాప వివేచనాశక్తి కలిగిన మానవులు సద్ధర్మములను ఆచరించినచో వారికి పుణ్యలోకములు చేయనిచో వారికి పుణ్యలోకములు ఎట్లు కలుగును? ఉత్తమమైన పోక చెక్కలు, కర్పూరము, మున్నగు సుగంధ ద్రవ్యములు, తాంబూలమును సద్బ్రాహ్మణునకు దానమిచ్చిన వారి పాపములన్నీయూ పోవును. తాంబూలదాత కీర్తిని, ధైర్యమును, సంపదను పొందును. ఇది నిశ్చయము. రోగి అయిన వాడు తాంబూల దానమిచ్చినచో రోగ విముక్తుడగును. ఆరోగ్యము కలవాడు తాంబూల దానమునిచ్చినచో ముక్తినందును. వైశాఖమాసమున తాపహారకమైన తక్రమును అనగా మజ్జిగను దానమిచ్చిన వాడు విద్యావంతుడు, ధనవంతుడు అగును. కావున వేసవికాలమునందు తక్రదానము తప్పక చేయదగినది సుమా. వేసవికాలమున ప్రయాణము చేసి అలసిన వానికి మజ్జిగనిచ్చిన మరింత పుణ్యము కలిగించును. నిమ్మ పండ్ల రసము ఉప్పుతో కలిపిన మజ్జిగైనా దప్పిక గలవానికి హితకరముగా నుండును. వైశాఖమాసమున దప్పిక తీర్చుటకై బాటసారులకు, సద్బ్రాహ్మణులకు పెరుగుకుండ ఇచ్చినచో కలుగు పుణ్యం ఎంతటితో నేను మాత్రం చెప్పజాలను. అనగా అనంత పుణ్యము కలుగునని భావము. లక్ష్మీ వల్లభుడైన మధుసూదనునకు ప్రియమైన వైశాఖమాసమున శ్రేష్టమైన బియ్యమును దానమిచ్చిన వారు పూర్ణాయుర్దాయమును, అన్ని యజ్ఞములు చేసిన పుణ్యఫలమును పొందును. తేజోరూపమైన గోఘృతమును అనగా ఆవునెయ్యిని సద్బ్రాహ్మణునకు దానమిచ్చి వారు అశ్వమేధయాగము పుణ్యమునంది తుదకు విష్ణుపదమును చేరుదురు. విష్ణు ప్రీతికరమైన వైశాఖమాసమున బెల్లమును దోసపండును దానమిచ్చిన వారు సర్వ పాపములను పోగొట్టుకొని శ్వేతదీపమున వసింతురు.
పగటి ఎండకు అలసిన వానికి సాయంకాలమున చెరకు గడను బ్రాహ్మణునకు దానమిచ్చినచో వానికి గలుగు పుణ్యము అనంతము. వైశాఖమాసమున సాయంకాలమున ఎండ కలిసిన బ్రాహ్మణునకు పానకమును దానమిచ్చినచో చేసిన పాపమును పోగొట్టుకొని విష్ణులోకమును చేరును. పండ్లను పానకమును దానమిచ్చినచో దాత యొక్క పితృదేవతలు అమృతపానము చేసినంత ఆనందమును పొందుదురు. దాతకు వాని పితృదేవతల ఆశీస్సులు లభించును. వైశాఖమాసమున పానకముతో పాటు మామిడి పండ్లను దానమిచ్చినచో సర్వ పాపములు హరించును, పుణ్యలోక ప్రాప్తి కలుగును. చైత్రమాసమునందలి అమావాస్యయందు పానకము నిండిన కుండను దానమిచ్చినచో గయాక్షేత్రమున 100 మార్లు పితృశ్రాద్ధము చేసినంత పుణ్యము కలుగును. ఆ పానకమున కస్తూరి, కర్పూరము, వట్టివేళ్లు మున్నగు వానిని కలిపి చైత్రమాసమునందలి అమావాస్యయందు దానమిచ్చినచో వివిధ రీతులతో చేయవలసిన షణ్ణవతి శ్రాద్ధములు నిర్వర్తించిన పుణ్యము కలుగును అని నారదుడు అంబరీష మహారాజునకు వివరించెను. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించవలసిందిగా ప్రార్థన. మీ బంధుమిత్రులకు నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.